ఈరోజు మన విజయనగరంలో ఉత్తరాంధ్ర విద్యార్థుల కోసం Group 1, Group 2, Sub Inspector of Police, Forest Beat Officers వివిధ రకాలైనటువంటి పరీక్షలకు సంబంధించి అవగాహన సదస్సును ఏర్పాటు చేసినటువంటి RS Reddy study circle director గారు రమాదేవి గారికి, అలాగే వాళ్ళ హస్బెండ్ are Srinivasarao గారికి, వేదికపై ఉన్నటువంటి నా సహచర అధ్యాపకులకు, ముందున ఉన్నటువంటి కాబోయే ప్రభుత్వ ఉద్యోగులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి నమస్కారం పెట్టి మీ ఆయుస్ని నేను తగ్గించలేను. మీ ఎంతమందికి కూడా శుభాశీస్సులు. సార్ ఇప్పుడు క్లియర్గా చెప్పింది అంటే నేను రావడం కొంచెం లేట్ అయింది. ఎస్పెషల్లీ వన్ గురించి మాట్లాడేటప్పుడు, గ్రూప్ 1 గురించి మాట్లాడేటప్పుడు, సో ఇక్కడ గ్రూప్ 1 గురించి మాట్లాడేటప్పుడు as a selection grade assistant professor to become an associate professor, we used to go for paper valuation. AP Public Service Commission, Telangana Public Service Commission Group 1 papers value చేయడానికి వెళ్ళేటప్పుడు ఆ పేపర్స్ వాల్యూ చేస్తుండగా మాకు కొంచెం బిటర్ ఎక్స్పీరియన్సెస్ అనేవి వస్తుంటాయి. ఎట్లాగొస్తుంటాయంటే, కొన్ని పేపర్స్ చూసేటప్పుడు ఆ రాసినటువంటి విధానం చూసి మాకు మేమే తన్మయం చెందుతాం. ఏదే సీనియర్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఆ పేపర్ వాల్యూ చేసేటప్పుడు లోపల ఉన్నటువంటి కంటెంట్ చూసి ఆ కంటెంట్ కూడా కొన్ని సందర్భాల్లో మేము కూడాను సెపరేట్గా నోట్ చేస్తాం. అంత అద్భుతమైనటువంటి మేధో సంపత్తి కలిగినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమంది రాస్తారు, అకాడమిక్ ఎగ్జామ్స్ టైప్లో పేపర్లు నింపుతుంటారు. అది గ్రూప్ 1 ఎగ్జామ్ అండి. అది గ్రూప్ 1 ఎగ్జామ్ ఒక రాష్ట్రం తాలూకా భవిష్యత్తు నిర్ణయించే అధికారులకు సంబంధించినటువంటి ఎగ్జామ్ అది. మీరు పేపర్లు నింపితే అక్కడ మార్కులు పడవు.
జీరో పడతాయి. అయ్యో నేను బాగా రాశానే, బుక్లెట్ అంతా నేను నింపానే, అది కాదండి. నువ్వు రాసినటువంటిది కాంక్రీట్గా, క్వాలిటేటివ్గా, క్వాంటిటేటివ్ నాకు అక్కర్లేదు, కావాల్సింది ఏంటంటే క్వాలిటేటివ్. ఇచ్చినటువంటి క్వశ్చన్ ఏమి ఇచ్చాడు, దానికి ఆన్సర్ ఏం రాశాను. సమ్టైమ్స్ మనం పేపర్ రాసేటప్పుడు కన్క్లూజన్ అనేది ఇంట్రడక్షన్లో ఇవ్వాల్సి వస్తుంది. కన్క్లూజన్ అనేది ఇంట్రడక్షన్లో ఇవ్వాల్సి వస్తుంది. జనరల్గా కన్క్లూజన్ అనేది ఎప్పుడు ఇస్తాము? లాస్ట్లో ఇస్తాం. Introduction, body, conclusion. But conclusion start చేసి ఫస్ట్ లైన్లోనే చెప్పి నువ్వేదైతే ముగింపులో చెప్పాలనుకుంటున్నావో అక్కడ ఎత్తుకొని అక్కడి నుంచి అలాగా పేరా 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 రాసుకొని వస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగని అన్నిటికీ కన్క్లూజన్ అనేది ఇంట్రడక్షన్కి రాదు. సో బేసింగ్ ఆన్ క్వశ్చన్ అనమాట, బేసింగ్ ఆన్ క్వశ్చన్. సో మరి మీరందరిలో కూడా ఒక స్పార్క్నెస్ కనిపిస్తుంది, ఒక స్పార్క్నెస్. ఎందుకంటే ఉత్తరాంధ్ర అంటేనే స్పార్క్ అండి. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉద్యోగాలు, ఎన్ని ఉద్యోగాలు ఉన్నా సరే, ఆ ఉద్యోగాల్లో ఏ ఉద్యోగమైనా సరే, ఎటువంటి ఉద్యోగాలైనా సరే ఫస్ట్ సాధించగలిగే కేపబిలిటీ ఉన్న వాళ్ళు ఉత్తరాంధ్ర వాళ్ళు. ఎస్పెషల్లీ శ్రీకాకుళం అండ్ విజయనగరం, విశాఖపట్నం కూడా యాడ్ చేయొచ్చు. మిగిలిన వాళ్ళు నేను తక్కువ అంచనా వేయట్లేదు, వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. కానీ మొదటి నుంచి శ్రమించే తత్వం కలిగినటువంటి స్టూడెంట్స్ మన ఉత్తరాంధ్రలో ఉన్నారు. ఇక సమయాభావం కాబట్టి ఒక్క 5 నిమిషాలే నేను మాట్లాడి ముగిస్తాను. తర్వాత ఎప్పుడైనా అవకాశం వచ్చేటప్పుడు ఒక 1 అవరు 1 పేపర్ ఎలా రాయాలి, 2 పేపర్ ఎలా రాయాలి చెప్తాను. నాది హిస్టరీ వాడిని కాబట్టి ఆ మిస్టరీ గురించి, అది ఏపీ మిస్టరీయా, ఇండియన్ మిస్టరీయా, వరల్డ్ మిస్టరీయా, ఆ ఏ మిస్టరీ అనేది సివిల్ సర్వీస్ అయితే జిఎస్లో వరల్డ్ హిస్టరీ ఉంటుంది. అక్కడ అవసరమైనటువంటివి అక్కడ చెప్పుకోవచ్చు. మీరు సివిల్ సర్వీసు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నేను అనుకోవడం తక్కువ మంది ఉంటారు. 1, 2 ఇతర ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. సో మరి ఈ సందర్భంగా ఒక సీనియర్గా, మీకంటే పెద్దవాడిగా నేను సూచించేది ఒకటే గుర్తుపెట్టుకోండి. చదివేటప్పుడు ఏమిటంటే నిమగ్నం చేసి, మనసు నిమగ్నం చేసి చదవండి సార్. చాలామందిని నేను చూస్తున్నానండి, చాలామందిని నేను చూస్తున్నాను. ఎక్కడ చూస్తున్నాను తెలుసా? స్టడీ హాల్స్ దగ్గర చూస్తున్నాను. Always they are outside of the study halls.
చాలామంది, నేను ఎందుకంటే ఆ బోడం బిల్డింగ్ వైపు నుంచి అలా నేను అటు నుంచి అలాగే ఆర్ఎస్ రెడ్డి క్లాసులు ప్రజెంట్ గ్రూప్ 2 క్లాస్ అవుతుంది నాది. క్లాస్ చెప్పడానికి వచ్చేటప్పుడు ఇలా మనకి తోటపాలెం అక్కడ ఉన్నటువంటి స్టడీ హాల్స్ పక్క నుంచి వస్తుంటాను. దయించి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పంపించారు, దేనికోసం వచ్చారు, అది గుర్తుపెట్టుకొని చదవండి. సెల్ ఫోన్స్ చాలామంది నేను చూశాను, సెల్ ఫోన్ చాలా అవసరం. అదే సెల్ ఫోన్ అనేది మన జీవితాలు నాశనం చేస్తుంది. కాబట్టి దయించి వాటికి దూరంగా ఉండండి. ఇక మిగిలినటువంటివి ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎన్నో అవరోధాలు వస్తాయి. నేను ఇప్పుడు సబ్జెక్టు గురించి ఏం మాట్లాడనండి. ఏపీఎస్టీ సబ్జెక్టు గురించి 5 యూనిట్ల గురించి నేనేమీ మాట్లాడను. అలాగే 1 తాలూకా సిలబస్ గురించి నేనేం మాట్లాడను. ఎందుకంటే ఈ హార్డ్ టైంలో అది ఇప్పుడు చెప్పడానికి కూడా సరిపోదు. నేను మళ్ళీ దాని గురించి చెప్పానని అంటే ఒక 1 hour 1.5 hours గురించి మళ్ళీ మాట్లాడాలి. సో నేను అది మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది, ఎందుకంటే మా యుగం అయిపోయిందండి, మా యుగం అయిపోయింది. గవర్నమెంట్ అనేది 25 years service చేస్తాను. ఇంకా మరొక 5, 5.5 సంవత్సరాలు, 6 సంవత్సరాల సర్వీస్ ఉందంతే. టు బీ రిటైర్డ్, సాలు కప్పేయడానికి రెడీగా ఉన్నాను, సాలు కప్పేస్తారు. రాబోయే తరాల వారు మీ ఎంతమంది కూడా మీరంతమంది మాకంటే చాలా ఎనర్జెటిక్, మాకంటే బాగా తెలివైనటువంటి వాళ్ళు. కష్టే ఫలి గుర్తుపెట్టుకోండి. చాలా సందర్భాల్లో నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, నన్నే ఎగ్జాంపుల్, నేను ఎవరిని ఎగ్జాంపుల్ ఇవ్వనండి. ఆల్వేస్ నన్నే నేను ఎగ్జాంపుల్గా ఇచ్చుకుంటాను. మీరు అంతమంది కూడా నాకంటే చాలా తెలివైనటువంటి వాళ్ళు, చాలా సమర్థవంతమైనటువంటి వాళ్ళు. అవునా కాదా చెప్పండి. You say yes or no? Yes, you are all efficients than me. నాకంటే మీరు అంతమంది కూడా చాలా సమర్థవంతమైనటువంటి వాళ్ళు. నిజమా కాదా? నో. ఎవరు నో అన్నారు? చేతులు ఎత్తండి ఒకసారి. నీది 10th class పోయిందా? పోలేదే. నీది ఇంటర్మీడియట్ పోయిందా? పోలేదే. నాది 10th పోయింది, ఇంటర్మీడియట్ పోయింది. అంటే నాకంటే నువ్వు తెలివైనవాడువా కాదా చెప్పు ఒకసారి. కదా? నాకంటే మీరు తెలివైనటువంటి వాళ్ళ కాదా చెప్పండి ఒకసారి. వాయిస్ రావట్లేదు అసలు. ఉత్తరాంధ్ర అంటే ఎలాగుండాలో చెప్పండి. తెలివైన వాళ్ళ కాదా? తెలివైన వాళ్ళ కాదా? కదా. మరి తెలివి తక్కువ అయినటువంటి, పోయినటువంటి, ఒక దద్దమ్మ అయినటువంటి, ఫెయిల్యూర్ క్యాండిడేట్ అయినటువంటి నేను ఈరోజు సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అయ్యాను, కలెక్టర్ అయిపోదామని.
కానీ కలెక్టర్ కాలేకపోయాను, కలెక్టర్ కాలేకపోయాను. ఇక్కడ పాయింట్ మీరు గ్యాప్ చేయాలి. I prepared for civil service and appeared for civil service, but I could not crack that examination. But the preparation which I made for civil service which stand me this position అండి. ఈరోజు మీ అంతముందు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను అని అంటే అది because of the preparation which I put effort for civil service examination. Though I could not become a civil servant, but at least I could reach to senior assistant professor. ఒక degree college lecturer, in fact ఒక కలెక్టర్ కంటే ఎక్కువ జీతం తీసుకుంటున్నాను. కలెక్టర్ కంటే ఎక్కువ జీతం. కలెక్టర్స్ మాకంటే వాళ్ళకి ఎమ్యూనిటీస్ ఉంటాయి, మాకంటే ఎమ్యూనిటీస్ ఉంటాయి, బట్ శాలరీ పరంగా తీసుకుంటే కలెక్టర్ కంటే ఎక్కువ జీతం నేను తీసుకుంటున్నాను. కానీ ఆ సీనియర్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఈరోజు అయ్యానంటే అది కేవలము నా టార్గెట్ ఎక్కడ పెట్టానంటే హై లెవెల్లో పెట్టాను. అందుకే అబ్దుల్ కలాం గారు చెప్తారు అక్కడట, నీ తాలూకా టార్గెట్ అనేది ఎప్పుడు కూడా ఎక్కడ ఉండాలి? హైలో ఉండాలి. నీ టార్గెట్ని రీచ్ అవ్వడానికి నువ్వేం చేయాలి? కలలు కనాలి. రాత్రిని దుప్పటి మూసేసా. ఆ కలలు సాకారం చేసుకోవడానికి నిరంతరము శ్రమించడం అనేది చేయాలి. లాస్ట్ ఒక పాయింట్ చెప్పేసి ఇది చేస్తున్నాను. ఎందుకు అంటే ఆ సివిల్ సర్వీస్ అనేది మహోన్నతమైనటువంటి ఎగ్జామ్ కాబట్టి ఓవరాల్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా చదువుతాం కాబట్టి నా ఆప్షనల్ సబ్జెక్ట్ అనేది నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది హిస్టరీలో చేసున్నాను కాబట్టి NET national level eligibility test హిస్టరీలోనే pass అయి ఉన్నాను కాబట్టి అలాగెళ్ళి డిగ్రీ కాలేజ్ లెక్చరర్ ఎగ్జామ్ రాశాను. మన విశాఖపట్నంలోనే ఎగ్జామ్ రాసిన వెంటనే అప్పటికి మా మిస్సెస్, నేను అప్పటికి జేఎల్గా చేస్తున్నాను. ఎక్కడ? కర్నూలులో చేస్తున్నాను జేఎల్గా, కర్నూలు. అప్పుడు కూడా టాపర్నే, పోస్టులు లేక అక్కడ ఇస్తే అక్కడికి వెళ్ళిపోయాను. రాయలసీమ. ఎవరైనా మీరైతే ఏం చేస్తారు? ఇందాక మేషారు అన్నారు, పోస్ట్ ఎక్కడొస్తే ఎక్కడొచ్చినా వెళ్ళిపోయాను. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పేసి ఆపేస్తున్నాను. స్కూల్ అసిస్టెంట్గా కాకినాడ సెంట్రల్ సర్వీస్ 2 వచ్చాయి, వదిలేశాను. 610 జీవోలో కస్బా స్కూల్కి వచ్చేసాను. చక్కగా ప్రశాంతంగా విజయనగరంలో ఉన్నాను. ఈలోపు జేఎల్ వచ్చింది. సాయంకాలం స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి మా ఆవిడ లగేజ్ ప్యాక్ చేసింది. ఏటీ ప్యాకెట్ అని అన్నాను నేను. మనం కర్నూలు వెళ్ళిపోతున్నాము అని అన్నది. అయ్యో అదంతా రాయలసీమ బాంబులు మోత అని అంటే నీ మీద ఏం బాంబులు వేస్తారా, నువ్వేం ఫ్యాక్షనిస్ట్వా, నువ్వు పాఠాలు చెప్పే పంతులు పదయ్యా అనేసి వెళ్ళిపోయాం. అక్కడి నుంచే మళ్ళీ డిఎల్ స్టార్ట్ చేశాను. డిఎల్ రాసిన రోజే నా మిస్సెస్కి నేను ఫోన్ చేసి చెప్పాను, 100% ఇంటర్వ్యూ వస్తుంది, 100%, నాట్ 99. అంటే మన ప్రిపరేషన్ ఆ స్థాయిలో ఉండాలి. 100% ఇంటర్వ్యూ వస్తుంది. ఫైనల్ ఇంటర్వ్యూలో పోస్ట్ ఏమవుద్దో నాకు తెలియదు. ఇంతవరకు నా లైఫ్లో నేను చేసినటువంటి ఇంటర్వ్యూస్లో ఒక్కటి కూడా ఫెయిల్ కాలే.
సెంట్రల్ సర్వీస్లో మొత్తం 2, స్టేట్ సర్వీస్లో 2, 4 ఇంటర్వ్యూలు చేశాను. 4 ఇంటర్వ్యూల్లో నెవర్ ఫెయిల్డ్ అనమాట. అంటే ఎందుకంటే అంత కాంక్రీట్గా, అంత కాన్ఫిడెంట్గా, అంత కన్సాలిడేటెడ్గా మనం చదివేటప్పుడు ఎందుకంటే ఉద్యోగాలు రావు? ఎందుకు ఉద్యోగాలు రావు? ఈ రోజు కూడా ఒక కాంప్లికేటెడ్ లెసన్ నేను చెప్పాలి అని అనుకుంటే, ఆ కాంప్లికేటెడ్ లెసన్ రేపు నాకుంది, నేను చెప్పాలి అని అనుకునేటప్పుడు ముందు రోజు రాత్రి మీరు చదువుతారో లేదో, ఎంతవరకు చదువుతారో తెలియదు, 11, 12 వరకు కూడా ఆ లెసన్ వేరియస్ బుక్స్ అన్నీ కూడా చుట్టూ అలాగ ఇది చేసుకుంటున్నాం. మా ఆవిడ అంటుంది, ఏమైనా రేపైనా కాంప్లికేటెడ్ లెసన్ ఉందా, మీ చిన్న ఆవిడ దగ్గర ఉన్నావు, రెండో ఆవిడ దగ్గర ఉన్నావు అని అంటుంది అనమాట. రెండో ఆవిడ అంటే పుస్తకాలు అనమాట నా చుట్టూను. మీరు ఏం చేస్తారు, పుస్తకాలు పడేస్తారు, మధ్యలో నిద్రపోతుంటారు. అలా కాదు, ఆ టాపిక్ చెప్పాలి, వేరియస్ సోర్సెస్ గ్యాదర్ చేసుకోవాలి. అందుకే ఇప్పుడు నేను ఆన్లైన్ క్లాస్ కానీ ఆఫ్లైన్ క్లాస్ కానీ చెప్పేటప్పుడు యాక్చువల్గా స్టూడెంట్స్కి అంత డెప్త్ అవసరం లేదు, కానీ వాళ్ళకి చెప్తాను. ఫస్ట్ ఇనీషియల్గా అడుగుతాను, మీకు డెప్త్ కావాలా, యావరేజ్ కావాలా, లో కావాలా? స్టూడెంట్స్ కూడా అడుగుతారు, డెప్తే కావాలి సార్. ఆ డెప్త్ నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం చెప్పడం అనేది జరుగుతుంటుంది. 2 సంవత్సరాలు చాలండి. మరి ఐఏఎస్ లాంటి ఎగ్జామ్స్ పక్కన పెడితే 2 sub inspector of police, forest beat officers, even 1-2 years కరెక్ట్గా ఒక యజ్ఞంలా మీరు చదివితే ఖచ్చితంగా మీరు జాబ్ క్రాక్ చేయడం అనేది జరుగుతుంది. అందుకే 4 ప్రిన్సిపల్స్ అడాప్ట్ చేసుకోండి. Firm determination, self confidence, hard work, దృఢమైనటువంటి నిర్ణయం, ఆత్మవిశ్వాసము, కష్టపడే తత్వము. ఈ 3 వీటితో పాటు నాలుగోది కూడా మీరు ఇది చేసుకుంటే ఖచ్చితంగా మనం సాధించలేనటువంటి ఏ రంగంలోనైనా, అది వ్యాపారమా, ఉద్యోగమా, వ్యవసాయమా, ఇతర ఏ రంగంలోనైనా సరే విజయం సాధిస్తాం. కాబట్టి మీ ఎంతమందికి కూడాను ఆ విజయలక్ష్మి వరించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి సంస్థ వారికి మీ ఎంతమందికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.